పైరైనా సరే శనగైనా సరే టైం టు టైం మందులు కొట్టాలి, మందులు వేయాలి, లేదంటే నష్టపోతాం అన్నమాట. మేము చూడండి టయానికి మందు కొడతాం, వారానికి ఒకసారి మందులు కొడతాం. కాస్ట్లీ మందులే మళ్ళా ఒక్కొక్కసారి కాస్ట్లీ మందులు అంటే చూడండి ఎలా తినేసిందో పురుగు. చూసి కై చుట్టూ తిరుగుతారనమాట. చూసి ఎలా ఉంది ఏమి పైరు అనేసి, పురుగు తినుందా లేదా ఎర్రకాడ పడుందా ఇంకేదన్నా గూజు పడుందా అని చూసి టైం టు టైం పోయి మందులు తెచ్చి కొడతాము. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ కూడా మందు కొట్టామన్నమాట. మార్నింగ్ కూడా మందు కొట్టాము. పైరుకైతే నిన్న ఎరువులు వేసాము. చూడండి అక్కడ ఉంది పైరు నాటున్నాము. పైరుకైతే నిన్న మందులు వేసామన్నమాట. ఇలా టైం టు టైం మేము చేస్తుంటేనే మాకు ఇంకా ఇది చేతికొచ్చే కొందికి పంట మాకైతే నష్టం వస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి దాని దానికి వస్తే పెట్టుబడి చాలా అనుకుంటాం అనమాట. ఆ విధంగా బాధ అయిపోతుంది. లాభం వస్తే ఇంకా చెప్పలేం, సంతోషం. కానీ అంటే ఇక్కడ ఎప్పుడూ వేసిన తర్వాత ఒక వారం ఒక 10 రోజులు గ్యాప్ ఇస్తారు, మళ్ళీ వేసేస్తారనమాట పంట. మళ్ళా శనగైతే వేసేస్తారు. పైరు కూడా కొన్ని రోజులు ఉండిచ్చి బీడు మళ్ళీ పైరు కూడా నాటేస్తారనమాట. గ్యాప్ ఇవ్వాలి, భూమాతకి గ్యాప్ ఇవ్వాలన్నమాట. వెంట వెంటనే వేసేయకూడదు. అప్పుడు అది సత్తవయ్యి మనం ఎరువు గిరువు తోలుకుంటే ఆ సత్త అవుతుంది నేల. సత్తవయ్యి మళ్ళీ దానికి ఎరువులు మనం వేసుకోవాలన్నమాట బాగా పలచ పలచగా. వానాకాలం అయితే ఎరువులు ఎక్కువ వేయలేదు, ఎందుకంటే చెట్టు బాగా వచ్చేస్తుంది. చూడండి చెట్టు ఎంత బాగుందో కదా, చాలా బాగా వచ్చిందనమాట చెట్టు ఈసారి. కానీ కాపు చూస్తే కాపు కొద్దిగా కూడా లేదనమాట. ఒక చెట్టుకి ఒక 5-6 కాయలన్నీ ఉంటే పర్లేదు, 2-3 కాయలే ఏం చేయాలి చెప్పండి. అలాంటి దానికి ఒక 5-6 కాయలు 10 కాయలు ఉంటే అప్పుడు మనకు లాభం అనమాట. తర్వాత పంట చేతికొచ్చే కొందికి. ఇది ఇంకా 3 నెలలు అయిపోవచ్చింది. ఇంకొక తడి అంటే వారం రోజులన్నా 10 రోజుల తర్వాత అన్నా బాగా కాక ఎక్కనిచ్చి తడేసి పెరికేసామంటే అప్పుడు ఎలా ఉంటుంది అనేది నేను మీకు చేసి చూపిస్తాను. ఒక వీడియో తప్పకుండా చూడండి. మా కష్టాలు ఎలా ఉన్నాయో మీకైతే తెలుస్తాయి. కాబట్టి పంటనే కాదు, మనం చేసే పని కూడా టైం టు టైం చేస్తే ఆ పని ఆడికైపోతుంది అనమాట. అది బాగుంటుంది. నెక్స్ట్ ఇంకో పని జరుగుతుంది కదా, ఆ విధంగా అనమాట.